సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు పరిధిలో గత రెండు సంవత్సరాలుగా సకాలంలో నీరు రాక లక్షల ఎకరాలు సాగు భూములు భూములుగా మారి బీటులుగా మారి రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టిమిట్టాడుతూ ఉన్నారు. దీని ఫలితంగా రైతులు అప్పుల ఊబిలో కోరుకుపోయారని, ఈ సంవత్సరమైనా వర్షాలు సకాలంలో కురిసి సాగర్ ప్రాజెక్టులోకి నీరు వచ్చి ఆయకట్టుకు నీరు విడుదల చేస్తారా లేదా అనే సందిగ్ధంలో రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. సాగర్ నీరు రాకుంటే పరిస్థితి ఏంటని రైతులు ఆలోచిస్తున్నారు. ఆయకట్టులో రైతులు దుక్కు దున్ని విత్తనాలు వేట ప్రారంభించేశారు. అప్పుడే సాగర్ ఆయకట్టులోని లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పాత బావులు పూడిక తీతలు, బోర్లు వేసు ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు రైతులు. అదేవిధంగా సాగర్ కాలువకు అనుబంధంగా ఉన్నటువంటి మేజర్ కాలువలు యాభై రెండు ఎత్తిపోతల పథకాలు కూడా శిథిలావస్థకు చేరుకోవటంలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి సూర్యాపేట జిల్లా కోదాడలో ఎన్ఎస్పీ అధికారుల రైతు సంఘాల ప్రతినిధులతోటి సమీక్ష సమావేశం నిర్వహించి శిథిలావస్థలో ఉన్న లిఫ్ట్లకు పూర్తి స్థాయిలో మరమ్మతు చేపట్టాలని నిధులు మంజూరు చేసిన విషయం విదితమే.